శ్రీ పాండురంగస్వామి ఆలయం పండరీపురం భారతదేశంలోని పుణ్యక్షేత్రాలలో దేని విశిష్టత దానిది. వీటిలో కొన్ని శైవ క్షేత్రాలు, మరికొన్ని వైష్ణవ క్షేత్రాలు. మన రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన తిరుమలగా మహారాష్ట్రలోని పండరీపురం వైష్ణవ క్షేత్రం. భీమా నది తీరాన వెలిసినటువంటి ఈ పుణ్యక్షేత్రము షోలాపూర్ జిల్లాలో ఉంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు విఠోబా పేరుతో వెలసి ఉన్నాడు. విఠోబా లేక వితోబా అనే పేరు పురాణాలలో కూడా ఉంది. మన దేశంలో ఉన్న శ్రీ పాండురంగస్వామి క్షేత్రాలలో ప్రముఖమైనదిగా విరాజిల్లుతున్నటువంటి పుణ్యక్షేత్రము, దివ్యక్షేత్రము పండరీపురం. శ్రీ మహావిష్ణువు స్వరూపమే మహారాష్ట్రలోని పండరీపురంలో కొలువైనటువంటి పాండురంగడు. ఓం నమో పాండురంగాయ, ఓం నమో పుండరీక వర్మాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో ఆశ్రిత జన రక్షకాయ అంటూ శ్రీ పాండురంగ స్వామివారు లీలా విశేషాలతో పునీతమైనటువంటి పుణ్యక్షేత్రము పండరీపురం. పాండురంగ స్వామిని విఠలుడు అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన పుండరీకుడికి మోక్షసిద్ధిని ప్రసాదించడానికి గాను ఇక్కడ ఈ పండరీపుర క్షేత్రంలో పాండురంగడిగా అవతరించాడని పురాణ కథనాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలచే చంద్రభాగా నదిగా పిలువబడుతున్న భీమా నదిలో పవిత్ర స్నానాలు ఆచరించడం ద్వారా సకల పాపాలను ప్రక్షాళింప చేస్తుందని భక్తుల యొక్క విశ్వాసము. చంద్రభాగా నదిలో స్నానాలు ఆచరించిన తర్వాత భక్తులు నదికి సమీపంలో ఉన్న పుండరీకుని మందిరానికి చేరుకుంటారు. శ్రీ పాండురంగస్వామి వారు ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉండటానికి పుండరీకుడే కారణంగా చెబుతూ ఉంటారు. పాండురంగస్వామి భక్తుడైన పుండరీకుడిని దర్శించుకుంటే స్వామిని స్వయంగా దర్శించుకున్న ఫలితం లభిస్తుందని అంటారు. ఆ కారణంగా చేతనే స్నానాధికాలు చేసిన భక్తులు మొదటగా పుండరీకుణ్ణి దర్శించుకుంటారు. పాండురంగడి యొక్క ఆలయానికి సరి సమానంగా ఉన్న పుండరీకుని మందిరము శోభ మనోహరంగా కూడా దర్శనమిస్తుంది. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు పుండరీకుని భక్తితో ధ్యానించుకొని తరిస్తారు. ఈ పాండురంగస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. పద్దెనిమిదవ శతాబ్దం కాలం నాటి నుండే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మొదటగా పుండలీకుని దర్శించుకున్న తర్వాత భక్తులు ప్రధాన ఆలయము పాండురంగడి దేవాలయానికి చేరుకుంటారు. ప్రధాన ఆలయానికి వెలుపలి భాగంలో స్వామివారికి నైవేద్యం సమర్పించడానికి అవసరమైన పూజా ద్రవ్యాలన్నిటినీ కూడా సేకరించుకొని ఆలయ ప్రాంగణంలోనికి ప్రవేశిస్తారు. ప్రధాన ఆలయానికి ముందు భాగంలో సంత్ నామ్ దేవ్ మహాద్వారం ముందుగా దర్శనమిస్తుంది. ప్రధాన ద్వారానికి ముందు భాగంలో ఉన్నటువంటి కుడివైపున చౌకమేళ మందిరం దర్శనమిస్తుంది. పాండురంగ స్వామివారి భక్తుడైనటువంటి చౌకమేళ భక్తుల కోరికలను స్వామివారికి చేరవేస్తారని చెబుతారు.
దేవాలయం ప్రక్కన ఉన్న ఉపాలయాలలో రుక్మిణి, సత్యభామ, రాధాదేవి, కాలభైరవుడు, దత్తాత్రేయుడు, సూర్యనారాయణుడు, మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఇక్కడ ఉన్న దేవతామూర్తుల పాదాలు స్పృశించి నమస్కరించుకోవచ్చు. రుక్మిణీదేవి ఆలయంలో ఉన్న అమ్మవారి పాదాలు స్పృశించవచ్చు. ఎంతో మహిమలు ప్రఖ్యాతిగాంచిన దేవాలయము పండరీపురపు పాండురంగస్వామి ఆలయము. వీలైతే ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.